నువ్వు నన్ను పరీక్షించయ్యా, ఇంకా నాలో ఏమైనా లోపం ఉందా? నిద్రపోతున్నప్పుడు కూడా ప్రభు నాలో ఏమైనా లోపం ఉందా? లోపం లేని భక్తి మనం చేయాలండి. నా మాటలు నీకు అర్థమైతే లోపం లేని భక్తి చేయాలి. దేవుడు నిన్ను చూసినప్పుడు బల నమ్మకమైన మంచి. ఈరోజు మన జీవితాలు ఆలోచన చేసి అర్థం చేసుకోగలిగితే దాని ఏమంటాడు, నా కన్నులతో కూడా నిబంధన చేసుకున్నాను. కన్నులే మనకు తెచ్చిపెట్టేది సమస్యలు, కన్నులే మనకు తెచ్చేది కొన్ని కొన్ని ఇబ్బందులు. ఏదైనా తోటలో ఆదాము అవ్వల యొక్క జీవితాన్ని కనుక చూస్తే వాళ్ళు పడిపోవడం గల కారణం ఏంటి? ఒకళ్ళు నీకు లోకం చూసే కన్నులుండా ఉపయోగం అసలు నీ కన్ను చూపు లేకపోయినా బాధలా. హల్లెలూయా. బైబిల్ అందులో ఒక మాట ఉంది, రెండు కళ్ళు నేను నరకంలో పడే కంటే ఒక కన్ను నుండి ప్రభుతో ఉంటే నాకు మేలు కదా. నీ కనుసు బాగా కనపడుతుంది, సూదిలో దారం కింద మంచిదే, నీ కంటి మీద జయం ఉందా?